ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగి రాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. ఈరోజు వీడియోలో మీ వ్యక్తి యొక్క కరెంట్ ఫీలింగ్స్ అండి. ఈ జన్మలో మళ్ళీ ఈ వ్యక్తి మిమ్మల్ని కలుస్తారా, ఈ జన్మంతా కూడా మీతో ఉంటారా, మీతో రీయూనియన్ ఉందా, ఇవన్నీ కూడా ఈ రీడింగ్లో మనం చూద్దాము. అంటే ఈ లైఫ్లో వాళ్ళు మీతోనే ఉంటారా, సో ఇప్పుడు మీకు దూరంగా ఉండి ఉండొచ్చు కదా, సో వాళ్ళతో మీకు రీయూనియన్ ఉంటుందా, ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. ఇది జనరల్ రీడింగ్ అండి, ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వదు, కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. అండ్ టైమ్లెస్ రీడింగ్ అనమాట. సో మీరు ఎప్పటి నుంచి అయితే చూస్తారో అప్పటి నుంచి ఈ వీడియో అనేది మీకు కనెక్ట్ అవుతుంది. అండ్ ఇక్కడ ఏంటి అంటే మీ సిచ్యువేషన్కి తగినట్లు మీకు పర్సనల్ రీడింగ్స్ అవసరము అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంది కదండి, seven six seven six double three one seven eight five. So ఈ నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తే రీడింగ్ యొక్క డీటెయిల్స్ అయితే నేను మీకు చెప్తాను. అండ్ పర్సనల్ రీడింగ్స్ అనేటివి chargeble అండి, మనీ పే చేస్తేనే పర్సనల్ రీడింగ్స్ ఇస్తారు. అంటే మీ సిచ్యువేషన్కి మీకు ఖచ్చితంగా పర్సనల్ రీడింగ్స్ కావాలి, మేము మనీ పే చేసి రీడింగ్ తీసుకోగలము అని అనుకున్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. సో పర్సనల్ రీడింగ్స్ అంటే ఫ్రీగా చెయ్యరు, చెయ్యలేరు, చేయబడవు. సో ఇది అర్థం చేసుకోండి. ఇంకొచ్చేసి మనం రీడింగ్లోకి వెళ్ళిపోదాము. సో మీ వ్యక్తి యొక్క కరెంట్ ఫీలింగ్స్ అండ్ ఈ లైఫ్ మొత్తం కూడా వాళ్ళు మీతో ఉంటారా, మీకు రీయూనియన్ ఉందా అనేది చూసేద్దాము. సో ఇక్కడ వచ్చేసి మనకేంటి అంటే confusions, illusions, hidden emotions, night energy అనేది బాగా స్ట్రాంగ్గా కనిపిస్తుందండి. సో వీళ్ళేంటి అంటే ఈ వ్యక్తికి మీ గురించి ఫీలింగ్స్ అయితే క్లియర్గా ఉన్నాయండి. సో అంత ఫీలింగ్స్ వాళ్ళకి ఉన్నప్పటికి కూడా వాళ్ళు ఏంటంటే వాటిని ఎక్స్ప్రెస్ చేయడానికి వాళ్ళ లోపల వాళ్ళే చాలా డౌట్స్గా ఉన్నారండి. అంటే ఎక్స్ప్రెస్ చేయకపోవడము, సో ఆ ఫీలింగ్స్ గురించి ఆలోచిస్తూ డౌట్స్గా వాళ్ళు ఉంటున్నారనమాట. సో ఇక్కడ ఏంటంటే ఇది మూన్ ఎనర్జీ అండి. సో ఈ మూన్ ఎనర్జీ వచ్చింది కాబట్టి మనసులో క్లారిటీ అనేది వాళ్ళకి లేదండి. వాళ్ళ మనసులో అయితే క్లారిటీ లేదు. సో వాళ్ళు ఏంటంటే ఫియర్లో ఉన్నారు. అంటే భయంతో ఉండడం వల్ల ఏంటి అంటే ఒక డెసిషన్ అనేది తీసుకోకపోవడం అనేది జరుగుతుందండి. సో వాళ్ళు ఏంటంటే ఒక డెసిషన్ అయితే తీసుకోవట్లేదు, ఎందుకంటే భయంలో ఉన్నారు కాబట్టి. సో వాళ్ళు ఏంటి అంటే కొన్ని ఎమోషన్స్ని, అంటే ఎమోషనల్గా వాళ్ళు కన్ఫ్యూజన్తో ఉన్నారండి. వాళ్ళ మనస్సు ఏం చెప్తుంది అనేది వాళ్ళు వినకపోవడము. సో ఇప్పుడు వాళ్ళ లైఫ్లో ఒక పేస్, అంటే వాళ్ళకు ఒక నైట్ పేస్ అంటారు కదండి, అంటే ఒక చీకటి కోణం అంటారు కదా, సో అలా అనిపిస్తుంది. అంటే కన్ఫ్యూజన్స్, ఫియరు, ఎమోషన్స్ ఇవన్నీ ఉండడం వల్ల వాళ్ళకి అర్థం కావట్లేదండి. అసలు వాళ్ళ హార్ట్లో ఉన్న ఎమోషన్స్ని వాళ్ళు అర్థం చేసుకోలేకపోతున్నారు. కానీ వాళ్ళ సబ్ కాన్షియస్లో, అంటే సబ్ కాన్షియస్ మైండ్ అంటారు కదండి, అందులో మీరైతే ఉన్నారండి. మీ గురించి డ్రీమ్స్ ఉన్నాయి, థాట్స్ ఉన్నాయి, మీ గురించి ఆలో ఆలోచనలు ఉన్నాయి. బట్ అవేంటి అంటే సైలెంట్గా వాళ్ళు వాళ్ళ ఆలోచనలు వాళ్ళే ఎక్కువగా ఆలోచించుకుంటున్నారండి సైలెంట్గా. బట్ అవేవి కూడా బయట ఎక్స్ప్రెస్ చేయట్లేదు. కన్ఫ్యూజన్ వల్ల వాళ్ళకి అర్థం కాకుండా క్లారిటీ లేకుండా ఉన్నారనమాట. సో వాళ్ళ సబ్ కాన్షియస్ మైండ్లో అయితే మీ గురించి చాలా డీప్గా థింక్ చేస్తున్నారనమాట. So and subconscious and ఇంట్యూషన్ని చాలా స్ట్రాంగ్గా ఇండికేట్ చేస్తుందండి ఈ కార్డ్ అయితే. అంటే మీ కనెక్షన్ ఏంటంటే నార్మల్ కాదు, ఒక కార్మిక్ లేదా స్పిరిచువల్ బాండ్ లాగా ఉంది అని చెప్పొచ్చు అనమాట. సో ఈ కార్మిక్ సిచ్యువేషన్ వల్లనే మీకు ఇంత వాళ్ళ మనసులో మీ మనసులో ఇంత ప్రేమ ఉన్నా సరే మీకు ఈ పెయిన్ ఇవన్నీ కూడా ఉంటున్నాయన్నమాట. సో ఇక్కడ ఏంటి అంటే ఈ వ్యక్తికి మీ గురించి చాలా స్వీట్ మెమోరీస్ ఉన్నాయండి. అంటే ఎలా అంటే ఒక ఓల్డ్ మెమోరీస్ ఉంటాయి కదా, సో అవి గుర్తుకు వస్తున్నాయి. అలానే ఒక ఇన్నోసెంట్ లవ్, అంటే ఒక మంచి లవ్, ప్యూర్ బాండ్ ఈ వ్యక్తి ఇప్పటికి కూడా మీతో ఉందండి. ఇప్పటికి కూడా వాళ్ళ లవ్ అనేది మీ మీద ఉంది. వాళ్ళు మిమ్మల్ని కలవాలి, కలవగలను, మీతో ఉన్నప్పుడు చాలా స్వీట్ మెమోరీస్ ఉన్నాయి అని ఒక ఓల్డ్ మెమోరీస్ అన్నీ కూడా వాళ్ళు గుర్తు చేసుకుంటున్నారు. చిన్న చిన్న విషయాలు అంటే మీరు మీ స్మైల్ కావచ్చు, మీ వాయిస్ కావచ్చు, మీరు వాళ్ళకి ఇచ్చిన ప్రేమ కావచ్చు, వాళ్ళ మనసులో ఏంటంటే ఒక ఫ్రెష్గా గుర్తుకొస్తున్నాయండి. వాళ్ళకి ఒక ఫ్రెష్ స్టార్ట్ చేయాలి అనిపిస్తుంది అనమాట. సో వాళ్ళ అంటే హార్ట్లో ఇంకా మీరైతే చాలా స్ట్రాంగ్గా ఉన్నారని మనం చెప్పొచ్చు అనమాట. సో వాళ్ళ మైండ్లో క్లారిటీ లేకపోవడం వల్ల, సో వాళ్ళ మనసులో మీరు ఉన్నా సరే మీ పైన వాళ్ళు సైలెంట్గా ఏ ఫీలింగ్స్ కూడా ఎక్స్ప్రెస్ చేయకుండా సో వాళ్ళలో వాళ్ళే లోన్లీనెస్గా ఉన్నారండి. మీరు వాళ్ళతో మాట్లాడుతున్నారు అంటే అంటే మెమోరీస్ ద్వారా. సో అది ఎలా అంటే ఒక నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నా సరే వాళ్ళు మీతో మాట్లాడినట్టు, మీరు కలిసి ఉన్నప్పుడు ఎలా ఉన్నారు ఏంటి, ఇలాంటి మెమోరీస్ అన్నీ కూడా వాళ్ళు గుర్తు చేసుకుంటున్నారండి. ఒక పాస్ట్ లైఫ్ కనెక్షన్ని గుర్తు చేసుకుంటున్నారు అనేది మనం చెప్పొచ్చు అనమాట. ఈ వ్యక్తికి ఏంటి అంటే ఇంత బిజీ ఉన్నా సరే ఏదో ఒక సమయంలో అయితే మిమ్మల్ని గుర్తు చేసుకుంటున్నారండి. మీ ప్రేమ అనేది వాళ్ళకి ఎక్కువగా ఉంది. మీ ప్రజెన్స్ని వాళ్ళు చాలా ఎక్కువగా హ్యాపీగా తీసుకుంటారనమాట. సో మీ అంటే వాళ్ళ మనసులో ఏంటి అంటే మీ మీద ప్రేమ అనేది చాలా ఎక్కువగా ఉందండి. కాకపోతే ఏంటంటే ఈ వ్యక్తి మీతో కలవడానికి ఒక క్యాజువల్ బాండ్ లాగా కాకుండా ఒక సోల్ కనెక్షన్ లాగా ఫీల్ అవుతున్నారండి. మీరు వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ అని వాళ్ళ మనసుకి తెలుసు.
సో ఈ లవ్ని ఏంటి అంటే బ్రేక్ చేయడము చాలా కష్టంగానే ఉందండి వాళ్ళకి. మీ నుండి వెళ్ళిపోయారనే కానీ సో మీ లవ్ని వాళ్ళు బ్రేక్ చేయడం అనేది వాళ్ళకి కష్టంగానే ఉంది. మీ మధ్య ఒక స్పిరిచువల్ కనెక్షన్ కూడా ఉందండి. మీరు కలిసి ఉండాలి అని ఈ వ్యక్తి కూడా మీ మీతో రీయూనియన్ అనేది కోరుకుంటున్నారండి. సో వాళ్ళ థాట్స్ ఏంటంటే చాలా ప్రాక్టికల్గా స్టెప్ తీసుకోవాలి అని ఆలోచిస్తున్నారు. అంటే ఎమోషనల్గా కాకుండా ప్రాక్టికల్గా స్టెప్ తీసుకోవాలనుకుంటున్నారండి. సో ఒక సోల్మేట్ ఎనర్జీ అయితే మీ మధ్య రిప్రజెంట్ చేస్తుంది. మీరు ఇద్దరు కూడా చాలా డీప్గా ఉన్నారని చెప్పొచ్చు అనమాట. అంటే మీరు ఎలా అయితే ఆ వ్యక్తి విషయంలో ఉన్నారో ఆ వ్యక్తి కూడా మీ విషయంలో ఉన్నారు. కాకపోతే అవేవి కూడా ఎక్స్ప్రెస్ చేయట్లేదండి. సో సో మీకైతే యూనివర్స్ బ్లెస్సింగ్స్ కూడా ఉన్నాయండి. సో ఈ రిలేషన్షిప్ అనేది చాలా పెయిన్గా ఉంది అండ్ సెపరేషన్లో ఉన్నాయి. సో ఇవంతా కూడా ఏంటి అంటే ఇప్పుడున్న ఈ సిచ్యువేషన్ అనేది ఎండ్ అయిపోతుంది. ఒక మంచి స్టార్ట్ అనేది ఉంటుందండి మీ రిలేషన్ మీ రిలేషన్షిప్లో. సో మిమ్మల్ని కలవడానికి టైం అనేది డెఫినెట్గా వస్తుందండి. కాకపోతే ఏంటి అంటే కొంచెం టైం పడుతుందండి. సో ఈ ఇప్పుడు ఈ లైఫ్లో అయితే మీకు రీయూనియన్ అనేది ఉందండి. అది కూడా ఏంటంటే ఒక డివైన్ టైమింగ్లో అని చెప్పి చెప్పొచ్చు అనమాట. కొంచెం టైం అయితే పడుతుంది. ఆ టైం వచ్చినప్పుడు మీరిద్దరు కూడా ఒక మెచ్యూర్డ్ ఎమోషన్తో కలుస్తారు. అంటే ఒక మంచి లవ్తో, జెన్యున్ లవ్తో, ఇన్మెచ్యూర్డ్ థాట్స్ కాకుండా ఒక మెచ్యూర్డ్ ఎమోషన్స్తో మీరు కలుస్తారు. కానీ ఇప్పుడైతే కొంచెం నమ్మకము అండ్ పేషెన్స్ ఉండాలండి. ఈ నెగిటివ్ నుంచి హీల్ అవ్వాలి. సో మీ డ్రీమ్ ఏదైతే ఉందో అది ఫుల్ఫిల్ అవుతుంది అని మనకి యూనివర్స్ యూనివర్స్ నుంచి సైన్ ఉందండి. సో వాళ్ళ మనసులో అయితే మీరు చాలా స్ట్రాంగ్గా ఉన్నారండి. మీ మీద పాజిటివ్ ఒపీనియన్సే ఉన్నాయన్నమాట. సో మీకు ఇక్కడ ఏంటంటే ఈ కార్మిక్ సిచ్యువేషన్ ఏదైతే ఉందో ఇది ఎండ్ అయిపోయి మీ మధ్య ఒక సోల్ కాంట్రాక్ట్ అనేది వస్తుందండి. చాలా డీప్గా ఉందన్నమాట. సో మీ మధ్య లవ్ అనేది ఓన్లీ రొమాంటిక్ కాదండి. అది ఒక ఏంటి అంటే డెస్టినీ అంటారు కదా, అలాంటిది. అంటే ఈ జన్మలో మీరు కలవడానికి ఒక ఫ్యామిలీ లాగా క్రియేట్ చేయడానికి ఒక స్టెబుల్ ఫౌండేషన్ అంటారు కదా. అంటే ఒకవేళ ఆల్రెడీ మ్యారీడ్ అయిన వాళ్ళు ఏంటంటే ఒక స్టెబుల్ ఫౌండేషన్ లాగా యూనివర్స్ అనేది మీకు ఛాన్స్ ఇస్తుందన్నమాట. అంటే ఈ రిలేషన్షిప్ అనేది ఫ్యూచర్లో చాలా లాంగ్ టర్మ్గా చాలా జెన్యున్గా ఉంటుంది. ఫ్యూచర్లో కలిసి హ్యాపీగా ఒక ఫ్యామిలీని బిల్డ్ చేయొచ్చు అన్నట్లు ఈ కార్డ్స్ చెప్తున్నాయన్నమాట. సో ఒక పేస్లో రీయూనియన్ అనేది వస్తుంది. తర్వాత లైఫ్ లాంగ్ సపోర్ట్గా, కేర్గా, కమిట్మెంట్తో ఈ వ్యక్తి మీతో ఉంటారు. ఈ బాండ్ అనేది చాలా డీప్గా ఉంది. ఇదేదో జస్ట్ అలా అని కాకుండా సోల్ లెవెల్ కా కనెక్షన్ లాగా ఉంది. సో తప్పకుండా మీకు రీయూనియన్ అనేది ఉంటుంది. లాంగ్ టర్మ్ కమిట్మెంట్ కూడా ఈ వ్యక్తి ఇస్తారు అన్నట్లు ఈ కార్డ్స్ చెప్తున్నాయండి. సో ఇవంతా కూడా జరగాలంటే కొంచెం టైం పడుతుంది స్లోగా, బట్ స్టేబుల్ రిలేషన్షిప్ అనేది మీ మధ్య వస్తుంది. ఈ వ్యక్తి మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు. మీరు అనుకున్నట్లు లైఫ్ లాంగ్ మీతో ఉంటారు. మీకు రీయూనియన్ ఉంది. సో వాళ్ళ లైఫ్ అంతా కూడా మీతో ఉండడానికే ఉంటారండి. సో ఇదంతా కూడా ఒక డివైన్ టైమింగ్లోనే జరుగుతుంది. సో మీరైతే ఇప్పుడున్న ఈ నెగిటివ్ ఎనర్జీ నుంచి హీల్ అయ్యి పాజిటివ్ ఎనర్జీలోకి వెళ్ళండి. మీరు సెల్ఫ్ కేర్తో సెల్ఫ్ గ్రోత్తో ముందుకు వెళ్ళండి. కొంచెం టైం అయితే పడుతుంది. ఖచ్చితంగా మీరు అనుకున్నట్లు ఈ వ్యక్తితో రీయూనియన్ పాసిబుల్ ఉంది. అలానే ఈ జన్మంతా కూడా ఈ వ్యక్తి మీతో కలిసే ఉంటారు, ఎవ్వరు విడదీయలేరు అన్నట్లు ఆ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారు. సో మీరు అనుకున్నట్లు అంతా కూడా ఈ రిలేషన్షిప్ మంచిగా ముందుకు వెళుతుంది. బట్ ఇప్పుడున్న కన్ఫ్యూజన్స్ వల్ల, క్లారిటీ లేకపోవడం వల్ల మీ మధ్య ఈ సిచ్యువేషన్స్ అన్నీ కూడా జరుగుతున్నాయి. బట్ అవుట్కమ్ అనేది చాలా పాజిటివ్గా ఉంది. ఇవాళ చాలా మంచి రీడింగ్ వచ్చిందనమాట, క్లైమ్ చేసుకోండి. సో the general reading ముందే చెప్తున్నాను కదా, పర్సనల్ రీడింగ్స్కి అయితే ఈ నెంబర్కి కాంటాక్ట్ అయితే నేను రీడింగ్ యొక్క డీటెయిల్స్ ఇస్తానండి. మళ్ళీ ఒక మంచి రీడింగ్తో కలుస్తాను. జై సాయిరామ్.